ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్త వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక పురాణము 30వ అధ్యాయముకు స్వాగతం. కార్తీక వ్రతఫలము. వశిష్ఠ మహాముని జనక మహారాజుకి చెప్పిన కార్తీక మహాత్యం ఇది అని సూతుడు చెప్పగా విని ఋషులు సంతోషించి, మహాత్మా, అనంతమైన పుణ్యాన్ని అనుగ్రహించే విష్ణు మహిమను నీ వల్ల విని ధన్యులమయ్యాము. కార్తీక మహత్యము ఇంకా వినాలనే ఉంది. మాదొక చిన్న ప్రశ్న. కలియుగంలో మానవులు కేవలం అజ్ఞానులై సంసారంలో చిక్కుకొని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు సులభంగా తరించడానికి దారి ఏది? అన్ని ధర్మాలలో ఉత్తమ ధర్మం ఏది? దేవతలలో ఉత్తమ శ్రేణిలో చెప్పదగ్గ వారెవ్వరు? సునాయాసంగా మోక్షం ఏమి చేస్తే వస్తుంది? అజ్ఞానాన్ని భేదించి ఆత్మజ్ఞానము కలిగించే కర్మ ఏది అని అడిగారు. సూతుడా మునులు ప్రశ్నలు విని, మునీంద్రులారా, మంచి ప్రశ్నలు వేశారు. ఈ ప్రశ్నలు లోకానికి మేలు కలిగించేవి. సమాధానం వినండి. కార్తీక వ్రతం వేదసమ్మతమైనది. అది శ్రీహరికి ఎంతో ఇష్టమైనది. దానిని మించిన ఉత్తమ ధర్మం, వ్రతం, సత్కర్మ మరొకటి లేదు. విష్ణు కథలు చెప్పడం, వినడం మోక్షానికి రాచబాట. కార్తీక మాసములో స్నానము, దానము, సాయంకాలం కాగానే దేవాలయాలలో దీపారాధన, విష్ణు పూజ చేసిన వారు సర్వపాప విముక్తులవుతారు. ముమ్మాటికి ఇది సత్యం. సూర్యుడు తులారాశికి రాగానే ఆ నెలంతా కార్తీక వ్రతం చెయ్యాలి. కార్తీక మాసములో కావేరీ జలాలలో స్నానం చేసిన వారు దేవతల మన్ననలను పొంది వైకుంఠవాసులవుతారు. కార్తీక వ్రతం చెయ్యని వారు ఏ జాతి వారైనా, స్త్రీలైనా పురుషులైనా అంధతమసం అనే నరకానికి వెళ్ళి నానా బాధలు అనుభవిస్తారు. అన్ని నెలలలో కార్తీక మాసం ఉత్తమము, పుణ్యఫలప్రదమును. కార్తీక వ్రతం చేసిన వారిని శ్రీహరి అనుగ్రహిస్తాడు, కష్టాలలో ఆదుకుంటాడు. కార్తీక మాసములో సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు ప్రాతస్నానం, దీపారాధన, యథాశక్తిగా దానాలు చేస్తే కలిగే పుణ్యం చెప్పనలివి కానిది. కార్తీక మాసములో ఈ కార్తీక మహత్యమును చదివిన వారును విన్నవారును పాప విముక్తులవుతారు. సకల సంపదలతో సుఖంగా జీవిస్తారు. అంతమందు విష్ణు సాయుధ్యమును పొందుతారు అని సూతుడు శ్రద్ధాభక్తులతో చెప్పారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 30వ అధ్యాయము సంపూర్ణం. కార్తీక మహత్యము సంపూర్ణం. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. ఓం శ్రీ త్ర్యంబకాయ నమః.